దీనిలో భాగంగా కేంద్ర ప్రభుత్వము నేషనల్ లైఫ్ స్టాక్ అనే మిషన్ ద్వారా మనకు పశు పశువులను ఇస్తుంది సార్ సబ్సిడీ మీద. వంద మే వంద మేకల నుంచి వెళ్ళి వంద మేకలు కానీ గొర్రెలు కానీ అలాగే ఆవుల కోసం కానీ వంద పది ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు సబ్సిడీ రూపకంగా ఇస్తుంది. సో నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ కి దానికి కావాల్సినటువంటి అర్హత ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు అయి ఉండాలి. దానికి ఒక మనకు ప్రభుత్వం ఇరవై లక్షలకు గాను ఎనిమిది లక్షలు పది లక్షల రూపాయలు సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దానిలో రైతు వాటా వచ్చేసి రెండు లక్షల రూపాయలు ఉండాలి, బ్యాంక్ లోన్ వచ్చేసి ఎనిమిది లక్షలు. సో దీని ద్వారా ఒక ఎకరం విస్తీర్ణంలో ఉన్నట్లయితే వంద మేకలకు కానీ వంద గొర్రెలకు కానీ కేంద్ర ప్రభుత్వము ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. ఈ దీనిలో ఇనిషియల్ గా ఈ పది లక్షల సబ్సిడీలో మనకు ఒక ఇనిషియల్ గా ఒక ఫైవ్ ల్యాక్స్ ని షెడ్ నిర్మాణానికి కానీ దానికి కావాల్సినటువంటి విత్తనాలకు కానీ ఫామ్ మెకనైజేషన్ కానీ ఒక ఫైవ్ ల్యాక్స్ ఇచ్చిన తర్వాత దాన్ని మనకు ఇంకొక రెండు టూ ఇయర్స్ తర్వాత మనకు మిగతా ఐదు లక్షలు అనేది ఇవ్వడం జరుగుతుంది. టోటల్ గా పది లక్షల రూపాయల సబ్సిడీని మనకు కేంద్ర ప్రభుత్వము పశువులను పెంచుకోవడానికి ప్రోత్సాహంగా ఒక పది ఇరవై ఇరవై లక్షల స్కీమ్ లో పది లక్షల రూపాయలు సబ్సిడీ రూపకంగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి కావాల్సినది చిరునామా ధృవీకరణ పత్రము, కుల ధృవీకరణ, అలాగే పాన్ పాన్ కార్డు, రెగ్యులర్ గా మనకు కావాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్ ఇట్లాంటివి కలిసి మండల వ్యవసాయ మండల వెటనరీ అధికారిని కన్సల్ట్ చేసినట్లయితే దీనికి సంబంధించినటువంటి ప్రాజెక్ట్ రిపోర్ట్ ను తయారు చేసి బ్యాంకర్స్ కి మనకు అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ క్రైటీరియా పంపించడం జరుగుతుంది. లేదు సార్, తెలుగు రాష్ట్రాల అన్ని దేశం దేశం మొత్తం ఇస్తున్నారు సార్. పిఎన్జిపి ప్రధానమంత్రి పిఎన్జిపి కింద గేదెల పెంపకానికి కానీ ట్వంటీ ఇరవై ఐదు నుండి ముప్పై ఐదు పర్సెంట్ సబ్సిడీని మరియు నేషనల్ లైఫ్ స్టాక్ మిషన్ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ తోటి పది పది లక్షల నుండి ఇరవై లక్షల నుండి కోటి రూపాయల వరకు భారతదేశం ఉన్న ప్రతి రైతుకి.